హాయ్ friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళైతే మన గార్డెన్లో మీట్ జరగబోతుందనమాట. సో ఇది వచ్చేసి నేచర్ గార్డెన్స్ మధురవాడ బ్రాంచ్కి సంబంధించిన మీట్ అనమాట. సో దానికోసం ఏర్పాట్లన్నీ రెడీ అయిపోయినాయి. సో అందరికీ కూర్చోడానికి చైర్లు అవి కూడా అరేంజ్ చేసేసాము. చాలా రోజుల తర్వాత మన ఇంట్లో ఏదో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో మీట్ కోసం గార్డెన్ అంతా అయితే నీట్గా రెడీ అయిపోయింది. చైర్స్ అవి కొంచెం ఎండ తగ్గిన తర్వాత అరేంజ్ చేస్తాను. అండ్ వచ్చిన వాళ్ళందరికీ షేర్ చేయడం కోసం మన దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసి ఉంచేసానండి. సో వచ్చిన తర్వాత వాళ్ళకి షేర్ చేద్దాం కదా అని ఇలాగా ఒక బుట్టలో పెట్టేసి ఉంచానమాట. అండ్ అలాగే వచ్చిన వాళ్ళ కోసం స్నాక్స్ కూడా రెడీ చేసుకున్నాము. ఇవి వచ్చేసి రవ్వ లడ్డు ఇంట్లో చేసుకున్నదే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అరటిపళ్ళు మన తోటలోనివేనమాట. డాడీ వాళ్ళ తోటలోవి ఆర్గానిక్గా పండించిన ఫ్రూట్స్ అనమాట. మనం ఎక్కడ ప్లాస్టిక్ కానీ ఇంకేమీ యూస్ చేయట్లేదు. ఇంట్లో ఆర్గానిక్గా పండించిన పళ్ళు అండ్ అలాగే మనం ఇంట్లో కెమికల్స్ లేకుండా తయారు చేసుకున్న స్వీట్స్తోనే మన అతిథులకి అన్నీ అందించబోతున్నాం అనమాట. అండ్ ఈలోపు అందరూ గెస్ట్లు అందరూ వచ్చేసారండి. విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు ఎప్పటి నుంచో gardenvisit చేస్తానంటున్నారు, ఇప్పుడు కుదిరింది. అండ్ ఇక్కడ మన గార్డెనింగ్ friends అందరూ కూడా అందరూ వచ్చేసారు. చక్కగా కలకల్లాడుతూ నిండిపోయింది గార్డెన్ అంతా.
అరిసె తింటే తిన్న వ్యక్తికి ఆరోగ్యం, బలం. ఇది వేస్తే గార్డెన్ మొత్తానికి శక్తి వస్తుంది.
వావ్, సూపర్ కదా.
అంతేకాదండి, అంతేకాదు ధూపం వేసుకుంటే ఈ గాలి పీల్చిన వాళ్ళందరికీ, మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా, మనకే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది.
పాజిటివ్ ఎనర్జీ. ఆవు
ఏ gardenmeet లో ఎవరు పంచుకుని ఉంటారు కదా, మనమే తెచ్చుకున్నాం. Yes, yes.
కాకుండా వాటికి కూడా బూస్టర్ ఇది. ఈ వేసవికాలం అంతా మనకు పనికొస్తాయి.
ఇది అసలు ఎవరిల్లు అనుకుంటున్నారు? ఈ గార్డెన్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. ఈ పాటికి యూట్యూబర్ ఇంకెవరిది అయితే బృందావన్ గార్డెన్ కమల గారిది.
బోర్డు ఉంది ముందు. బృందావనంలా ఉందండి. బృందావనం కమలా
చూశారు కదా, మేమందరం పరిచయాలు చేయాల్సిన అవసరమే లేదు, అందరికీ పరిచితురాలే ఈమె. మన సబ్స్క్రైబర్లు, మా సబ్స్క్రైబర్లు, ఆవిడ సబ్స్క్రైబర్లు, ఇంకొక ఆవిడ ఉన్నారు చూడండి, ఆదిలక్ష్మి గారి సబ్స్క్రైబర్లు, ఇంతమంది ఇక్కడ విరజశ్రీ వాళ్ళ సబ్స్క్రైబర్లు, యూట్యూబర్లతో నిండిపోయింది వాళ్ళ కమల గారి గార్డెన్ అంతా.
నిజమేనండి, ఈవేళ గార్డెన్ అంతా కూడా మొత్తం youtubers తో నిండిపోయింది. అండ్ ఈవిడ వచ్చేసి కరుణాస్ కుకింగ్ ఛానల్ అని చెప్పి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు, అది కూడా చూడండి. అండ్ విరజ గారి గార్డెను అండ్ సుజాత గారి గార్డెన్, మా రుచులు అభిరుచులు అనమాట. అండ్ నెక్స్ట్ మీరు అటు చూసినట్లయితే ప్రభాత్, పిల్లోడు చిన్నోడే కానీ చక్కగా గార్డెనింగ్ చేస్తూ ఉంటాడు. ఒకవైపు చదువుకుంటూ కూడా అన్నీ బాగా అరేంజ్ చేస్తాడనమాట.
వరికుచ్చులు మా ఎన్జీ మీట్లో ప్రతి మీట్లో కూడా ఉంటాయండి. చాలా స్పెషల్ ఇది. మనం రేపు వేసవకాలం చిన్న చిన్న పిచ్చుకలకి పక్షులకి ఇవి పెట్టి వాటర్ ఇవ్వాలని మేము అందరికీ తెలియజేయడానికని తీసుకొచ్చాము.
సరే,
అప్పుడు ఎవరు?
ఇక్కడ ఒక మంచి సందడి జరుగుతుంది చూడండి. వీళ్ళందరి చేతిలో ఏం కనపడుతున్నాయి?
దేశీ ఆవు పిడకలు.
ఓ, దేనికివి?
ఇంట్లో ధూపానికి. దేశీ ఆవు పిడకలు ఇంట్లో ధూపం వేస్తే ఇంటికి మనకి కూడా చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ, లక్ష్మీప్రదం. కాబట్టి దేశీ ఆవు పిడకల్ని చక్కగా ధూపం కింద వాడదాం. రెడీమేడ్ ఆ స్టిక్స్ అన్ని కూడా వాడొద్దు, ఇది చాలా బాగుంటుంది. అలాగే మన మిద్దె తోట కూడా దీన్ని నానబెట్టి ఈ నీటిని మన మొక్కలకి లిక్విడ్ కింద ఇచ్చుకున్నాము అనేసి అంటే చాలా దానికి కూడా పాజిటివ్ ఎనర్జీ కాదు, బలము, పోషకాలు, ప్లస్ సాయిల్ కి మంచి బలాన్ని, ఆరోగ్యాన్ని, వేరు వ్యవస్థను పెంచే ఒక అమృతాహారం అండి. ఇది మాత్రం ఘన జీవామృతం కింద కూడా మనం వాడుకోవచ్చు దేశీ ఆవు పిడకలతోని. ఇది మన గార్డెనర్స్, మన ఇంటికి, మన తోటకి, మనకి అందరికీ కూడా చాలా మంచిది. ఏంటివి? దేశీ ఆవు పిడకలు.
వీటితోటి ఘనజీవామృతమే కాదండి, ద్రవ జీవామృతం కూడా చెప్పారు రాజలక్ష్మి గారు. అందరూ సరిగా విన్నారో లేదో, డెలివరీలు అయిన వాళ్ళకి, పసిపిల్లలు ఉన్న వాళ్ళకి రెండు మూడు నెలల పాటు, రెండు మూడు సంవత్సరాల వరకు ఇంట్లో ప్రతిరోజు సాంబ్రాణి పొగ మానేసేసి వీటితో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. అసలు తెలియని ఒక రకమైన మనసు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
దీనివల్ల దోమలు కూడా రావండి.
ఓ, ఇంకా బాగుంది.
మళ్ళీ పెడతాం మేడం.
సో చూసారు కదండి, మొత్తం గార్డెనింగ్ మిత్రులందరితో మన గార్డెన్ అంతా కూడా నిండిపోయిందనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా మన గార్డెన్ చూసి అన్ని మొక్కలు పరిశీలిస్తూ అన్నీ అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే అందరూ కూడా మొక్కలు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. అండ్ అలాగే ఒక పక్క youtubers అండి, వాళ్ళకి వీడియోస్ తీసుకుంటూ సో వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. సో మొత్తానికి చాలా రోజుల తర్వాత మన ఇంట్లో ఇలా garden meet ఫస్ట్ టైం అనే చెప్పాలి. నేను జనరల్గా ఎక్కువ ఎవరితో కలవను కదా. సో ఈ మీట్ జరిగింది కూడా ఫోర్త్ జరిగిందండి. సో నేను పోస్ట్ చేయడం కొంచెం లేట్ అవుతుంది, కొంచెం హెల్త్ బాగోక లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మనకి ట్రాఫిక్ సౌండ్లు తెలుసు కదా, సో వాయిస్ ఓవర్ ఇవ్వక తప్పదు కంపల్సరీ వీడియోకి. సో గొంతు కొంచెం బాగాలేదు వన్ వీక్ నుంచి, ఈవేళ కొంచెం పర్వాలేదనిపించి వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి ఈవేళ అప్లోడ్ చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ మన గార్డెన్ సీనియర్స్ ఎవరైతే వచ్చారో మెయిన్ ఐశ్వర్య గారండి, మెయిన్ అడ్మిన్ టీమ్ ఎన్జీకి. అండ్ తర్వాత మన ఏరియాకి వచ్చేసి విరజ గారు. సో ఇద్దరు కూడా మనకి విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు వచ్చారు కదా, సో ఆవిడని అలాగే సుజాత గారిని కూడా మాట్లాడమని చెప్తున్నారు. కొత్తగా ఎవరైనా గార్డెనర్స్ యాడ్ అవుతూ ఉంటారు కదా గ్రూప్స్లో, సో వాళ్ళకి ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంకా బాగా గార్డెనింగ్ చేయగలుగుతారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇచ్చేలాగా చిన్న ట్రైనింగ్ సెషన్లా కూడా పెట్టారనమాట. సో సమ్మర్లో ఎలాంటి మొక్కలు వేసుకోవాలి ఏంటి అలా అనే విషయాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. అండ్ అలాగే సమ్మర్లో ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఏంటి అనేవి కూడా అందరూ మాట్లాడుకున్నాము. అండ్ అలాగే వచ్చిన వాళ్ళందరూ చక్కగా గార్డెన్ చూసుకుని సందడిగా భలే గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన మధురవాడలో అండి ఏ స్టాక్ ఏం తెప్పించుకున్నా సరే, మొక్కలకు సంబంధించినవన్నీ గ్రూప్ ఆర్డర్స్ ఏం తెచ్చుకున్నా సరే ఇక్కడ లక్ష్మి గారు అని చెప్పి సో వాళ్ళ ఇంటి దగ్గరే పెడుతూ ఉంటాం అనమాట స్టాక్ పాయింట్ మాకు అందరికీ కూడా. సో ఆవిడ ఇంకా అలాగే మన అడ్మిన్ ఇద్దరు కూడా నాకు మన gardenvisit చేసినందుకు గాను మనకు కూడా ఒక మొక్క తీసుకొని వచ్చారనమాట గిఫ్ట్ కింద. సో ముందుగానే మేము అనుకున్నాము ఎటువంటి ఖర్చు పెట్టుకోవద్దు, చక్కగా ఈకో ఫ్రెండ్లీగా మన దగ్గర ఉన్న ఎక్స్ట్రా మొక్కలే ఒకరితో ఒకరు షేర్ చేసుకుందామని చెప్పి ముందుగానే అనుకుని ఏర్పాటు చేసుకున్నాం అనమాట. సో దానికి తగ్గట్టుగానే అందరూ గౌరవించి నిజంగా నా ఆలోచనని నాకు తగ్గట్టుగానే కొంతమంది మొక్కలు అవి కూడా తీసుకొచ్చి ఇచ్చారు. సో అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను.
యాక్చువల్గా మీరు morning two hours, evening two hours ప్రాక్టికల్గా మీరు ప్రతి పార్ట్ పార్ట్ని పరిశోధన చేసి మీరు చాలా కష్టపడతారు. మేము ఫామ్లో మనుషులను పెట్టి చేయిస్తాం, మా నాలెడ్జ్ డిఫరెంట్గా ఉంటుంది. మిమ్మల్ని మాత్రం నేను స్పెషల్గా అప్రిషియేట్ చేస్తున్నాను. ప్రతి ఇంట్లోనూ ఒక రైతు ఉండాలన్న కోరిక మిద్దె తోటదారుల ద్వారా నెరవేరుతుంది.
సో విన్నారు కదండి పార్వతి గారు ఏం చెప్పారు. సో మనం నిజంగా మిద్దె తోటదారులండి, ఏదో ఒక పంట మీద ఆధారపడిపోకుండా రైతుల్లాగా మనం అన్ని రకాల కూరగాయలు అన్ని రకాల పళ్ళు కూడా పెంచుతున్నాము. సో మనం ఇంకా ఎక్కువ నాలెడ్జ్, ఇంకా ఇంకా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలి. సో ఇలా ఒక్కొక్కరు అందరూ సపోర్ట్ చేసుకుంటూ వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా మనం సాల్వ్ చేసుకోగలుగుతాము. సో నెక్స్ట్ వచ్చేసి సంధ్య గారండి. సో ఈవిడ మనకి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి మార్కెట్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. రైతుల నుంచి డైరెక్ట్గా మనకి వినియోగదారులకు అందించడానికి సండే సండే సంతల కింద పెడుతున్నారనమాట, సేంద్రియ సంతలు అని చెప్పి. సో ఆవిడని కంగ్రాచులేట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన అతిథుల కోసం ఇక్కడ స్నాక్స్ అయితే రెడీ అయిపోతున్నాయండి. అండ్ ఇక్కడ శనగలు చూసారు కదా, విరజ చేసి తీసుకొచ్చారనమాట. అన్నీ మీరు ఒకలే వద్దు అని చెప్పి. సో ఇలాగ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఏ పనైనా సరే అందరం కలిపి సరదాగా షేర్ చేసుకొని సో అందరం ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో మధ్యలో ఆవిడ వచ్చేసి ఐశ్వర్య గారండి, మెయిన్ ఎన్జీ టీమ్కి మెయిన్ అడ్మిన్. నెక్స్ట్ భవానీ గారు అండ్ అవతల మా సిస్టరు రాధ అనమాట. సో నెక్స్ట్ డాక్టర్ గారు అండ్ అలాగే రామకృష్ణ గారు అండి, చాలామందికి తెలిసే ఉంటారు, విశాలాక్షి నగర్లో ఉంటారు. గార్డెనింగ్ friends అందరికీ కూడా తెలుసు. కంపోస్టింగ్ ఎలా చేయాలి, హోమ్ కంపోస్టింగ్ అనే దాని గురించి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు మా గార్డెనర్స్ అందరికీ. అండ్ మేడం కూడా డాక్టర్ గారు సునీత గారు. సో వాళ్ళు కూడా gardenvisit చేశారు, వాళ్ళ సజెషన్స్ కూడా అందరికీ కూడా షేర్ చేసుకున్నారు. అండ్ ఆటలు ఆటలు లేకపోతే ఎలా చెప్పండి gardenmeet అన్నాక. సో మధ్యలో సరదాగా ఏవో బల్బ్స్ అవి అలాగా సీడ్స్ చూపిస్తూ వాటిని ఐడెంటిఫై చేయమని చెప్పి ఐశ్వర్య గారు ఏవో గేమ్స్ పెడుతూ ఉంటారనమాట సరదాగా ఆట విడుపుకి. సో అలాగా కండక్ట్ చేస్తూ ఉన్నారు. చెప్పిన వాళ్ళకి ఏదో ఒక బహుమానం ఆవిడిస్తూ ఉంటారు. సో అదొక ఆట సరదాగా అలా గడిచిపోతూ ఉంటుందన్నమాట. మీట్ అనేటప్పటికీ అన్నీ ఉంటాయి, నాలెడ్జ్ ఉంటుంది, మంచి స్నాక్స్ ఉంటాయి. అండ్ అలాగే చక్కగా friends తో చిట్ చాట్ ఉంటుంది అండ్ అలాగే మంచిగా గిఫ్ట్స్ కూడా ఉంటాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా పద్మగారండి, కొంచెం లేట్ అయింది ఆవిడ వచ్చేటప్పటికి. అండ్ ఇవన్నీ కూడా మన గార్డెన్ మిత్రులు నా కోసం తెచ్చిన గిఫ్ట్స్ అనమాట. వద్దని లేకపోయాను. భగవద్గీత అండ్ అలాగే ఆర్గానిక్ బెల్లం తీసుకొచ్చారు ఆదిలక్ష్మి గారు వచ్చినప్పుడు. అండ్ ఇవి వచ్చేసి వైజయంతిమాల సీడ్స్ అండి. సో వద్దని లేక తీసుకున్నాను అనమాట తప్పకుండా. సో ఇవి పెంచాలి ఎప్పటి నుంచో, మన కృష్ణయ్యకి దండ కట్టి వెయ్యాలి. అండ్ అలాగే స్వామినాయుడు గారు రెడ్ కలర్ ఓకబంతి అండి ఒకటి. సో ఇలా మన దగ్గర ఉన్న రేర్ వెరైటీ సీడ్స్ మళ్ళీ ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే కొంచెం అవన్నీ బోల్డ్ డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది బయట. కొన్నా కూడా కరెక్ట్గా ప్రాపర్గా ఉంటాయో లేదో కూడా తెలియదు. సో అందుకని మన దగ్గర వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. అండ్ ఇవి ఎడీనియం ప్లాంట్స్ వచ్చేసి మన ప్రభాత్ తీసుకొచ్చాడండి. అండ్ మొరం చాలా అయిపోయింది, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, మా ఫ్రెండ్ తీసుకొచ్చారు పద్మ గారు అని చెప్పి. సో అదండి ఈవేళ మా Garden Meet అయితే ఇలా జరిగింది, చాలా హ్యాపీగా. సో మీ అందరూ కూడా ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే friends అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఈవేళ మన ఇంట్లోకి ఇంకా కొన్ని కొత్త మొక్కలన్నీ కూడా వచ్చేసినాయి అన్నమాట.
ఎన్జీ మనది, ఎన్జీ మనది.